హాయ్ అండి. బిగ్ బాస్లో నిన్న ఎపిసోడ్ అనేది వచ్చింది కదా, దానికి review ఇద్దామని చెప్పేసి చూస్తున్నాను. కొన్ని పాయింట్స్ అయితే చాలా ఇంపార్టెంట్, తప్పకుండా మీరు గమనించండి. నేను చెప్పింది కరెక్టా కాదా అని చెప్పేసి. ఒకవేళ కరెక్ట్ అయితే కరెక్ట్ అని రాయండి, ఒకవేళ రాంగ్ అయితే రాంగ్గా చెప్పారని చెప్పి కూడా రాయండి. నా ఛానల్ని ముందు అంటే దీనిని స్టార్ట్ చేసి చూసే ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వలన ఏంటంటే మీకు మళ్ళీ నోటిఫికేషన్స్ అవి వస్తాయి. తర్వాత బెల్ బటన్ ఉంటుంది కదా, ఆ బెల్ బటన్లో ఆల్ అన్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా మీకు తెలుస్తుంది అన్నమాట. తర్వాత వీడియో చూసి నచ్చితే లైక్ అని మాత్రం చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. సబ్స్క్రైబ్ అనేది ఫ్రీనే కదండి, అందుకని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఎపిసోడ్ స్టార్టింగ్లో నిఖిల్ టీంకి లగ్జరీ బడ్జెట్ అనేది దొరుకుతుంది కదా. లగ్జరీ బడ్జెట్ దొరకడం వలన వాళ్ళకి ఏంటంటే ఇవి వస్తుంది, పల్పి ఉంటాయి కదా, కూల్ డ్రింక్ బాటిల్స్ కొంచెం వచ్చేటప్పుడు వాళ్ళందరూ చాలా సంతోషంగా వాటిని తాగుతూ ఉంటూ ఉంటారు. తర్వాత కొంత జోక్స్ అవి వేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో తర్వాత కొంచెం సేపు అయిపోయిన తర్వాత సోనియా ఏంటంటే నాగమణికంఠ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళంటుంది, ఆదిత్య ఓం గారిని అలా అడగకుండా ఉండాల్సింది, ఓకే నీకు అంటే చెప్పే విధానం ఎలా ఉంటుందంటే నేను మీకు చెప్పాను అని చెప్పి నువ్వు డైరెక్ట్గా అన్నావు, అలా కాకుండా ఓకే మీరు చెప్పారు నా గురించి మంచిగా, దానికి నేను థ్యాంక్ఫుల్, మంచిది, కానీ నేను నా ఆట వలన దాని వల్లనే నేను ఇది వచ్చాను, పైకి వస్తున్నాను తప్ప మీరు చెప్పడం వలన నాది పెరగలేదు అని చెప్పేసి నువ్వు చెప్తే బాగుండేది అంటే, లేదు అలాగేం కాదు, నా అంతట నేను వచ్చాను కదంటే ఓకే అలాగే వచ్చావు, కానీ చెప్పే విధానంలో కొంచెం ఆయన చెప్పిన దానికి నువ్వు ఓకే అంటూ నీ ఎక్స్ప్రెషన్ నువ్వు చెప్తే బాగుంటుంది, అందుకని చెప్పేసి అని చెప్పి అంటుంది. సోనియా చెప్పిన విధానం అయితే బాగానే ఉన్నది ఆ విషయంలో. తర్వాత ఏంటంటే ఎవరు విష్ణుప్రియ తర్వాత నైనిక ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో సోని సోనియా గురించే మాట్లాడుతూ ఉంటారు. కానీ సోనియా అక్కడి నుంచి పాస్ ఆన్ అవ్వటం వలన తనని చూసి కొంచెం భయపడి ఆ టాపిక్ని అనేది ప్రేరణ మీదకి తిప్పుతారు కొంచెం నార్మల్గానే. అంటే సోనియా అంటే ఎందుకంత భయపడతారు వీళ్ళు, నాకు అస్సలు అర్థం కావటం లేదు. మెయిన్ ఏంటంటే వీళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం కదా నైనిక వీళ్ళకి. సోనియా అనేది క్లియర్గా తెలుగు అనేది మాట్లాడుతుంది, అందుకని ఆవిడ వేసే క్వశ్చన్కి వీళ్ళకి ఉంటుంది చెప్పాలని చెప్పేసి, కానీ చెప్పలేకపోతున్నారు, ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. గుండెల్లో మండిపోతుంటుంది సోనియా గురించి, అవన్నీ ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకుంటారు కానీ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేస్తే బిగ్ బాస్ వేసుకుంటాడు వీళ్ళకి, అందుకని చెప్పేసి తెలుగులో ఎక్స్ప్రెస్ ఎందుకు ఈవిడతో గొడవ అని చెప్పేసి ఇలా తక్కడి నుంచో పాయింట్ తీస్తుంది కదా అందుకని చెప్పేసి. అందుకని తర్వాత పృథ్వీ సోనియా మధ్యన టాపిక్ అనేది అవుతుంది. ఏంటంటే పృథ్వీ అంటాడు, నువ్వు పృథ్వీని అభయ అంటారు, ఏమంటారంటే నువ్వు ముందు నుంచి టాపిక్లు తీసుకొచ్చి నువ్వు భలే వేసావు నామినేషన్ అది ఇది అని చెప్తే ఓ సోనియా అనేది పొంగిపోతా, నేను అంత దాకా చేశాను అని చెప్పేసి అంటుందన్నమాట. ఆ విధంగా డిస్కషన్స్ అవి అవుతాయి. తర్వాత ఏంటంటే గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ అనేది వీళ్ళు ఎన్ని టాస్క్లు గెలుస్తారో ఆ టాస్కుల మీద ఆధారపడి లగ్జరీ ఫుడ్ అనేది కొంతమందికి ఇస్తామని చెప్పేసి బిగ్ బాస్ అనేది అంటాడనమాట. మంచి మంచి ఫుడ్ దొరుకుతుంటే ఎవరికైనా ఇష్టంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు నిఖిల్ టీము అభయ్ టీము ఇద్దరు కొంచెం ప్లాన్గా ఉంటారు, ఎలాగైనా మనం గెలవాలి అని చెప్పేసి. ఫస్ట్ గేమ్ పేరు ఏంటంటే ఫోటో పెట్ట ఆగేటట్టు అని చెప్పేసి గేమ్ అన్నమాట. దీంట్లోనే నిఖిల్ టీం నుంచి ఎవరు వస్తారంటే నిఖిల్ టీం నుంచి పృథ్వీ వస్తాడు. పృథ్వీకి సోనియా గైడెన్స్ కూడా ఇస్తుంది. ఏంటంటే నువ్వు ఆవేశంలో తప్పులు అవి చేయకు, కరెక్ట్గా నువ్వు వాడు అని చెప్పేసి అంటుంది. అంటే తను కొంచెం అగ్రెసివ్ అయిపోతాడు కదా, అంత అగ్రెసివ్ అయిపోయి నువ్వు ఫిజికల్ అవ్వకు అని చెప్పేసి అంటుంది, సంజాయిస్తుంది తనకి. తర్వాత ఇక్కడి నుంచి నబీల్ వస్తాడనమాట అభయ్ టీం నుంచి. తర్వాత వీళ్ళు ఏంటంటే వాళ్ళ చీఫ్ ఫోటోలు ఉంటాయి కదా, అవి రెండు బోర్డ్స్ అనేవి ఇస్తారు. రెండు బోర్డుల మీద పెట్టాలి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బోర్డు అని కాదు, ఏ బోర్డులో అయినా వీళ్ళ ఫోటోలు అనేవి పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఏం చేస్తారంటే నబీలు తన ఫోటోలు అన్నీ ఫిల్ చేసేస్తాడు. తర్వాత పృథ్వీ కూడా ఫిల్ చేసేస్తాడు. ఫిల్ చేసిన తర్వాత దాంట్లో కండిషన్ ఏంటంటుందో పెట్టిన ఫోటోలు తీయడం కూడా తీయచ్చు అని చెప్పేసి అంటారు. అప్పుడు ముందు పృథ్వీ ఏం చేస్తాడంటే నబీల్ని గట్టిగా పట్టుకొని బ్యాక్ సైడ్ తీసుకుని వెనక నుంచి ఒక్కొక్క చేతి ఒక్కొక్క ఫోటో తీసి పడేస్తూ ఉంటాడు. తర్వాత ఇద్దరు విడిపించుకొని కొంచెం ఫిజికల్ అవుతూ ఫోటోలు అనేవి కింద పడేయడం అది చేస్తుంటారు. అప్పుడు బిగ్ బాస్ ఏ అనౌన్స్ చేస్తారంటే ఫిజికల్ ఎవరు అవ్వకూడదు, అంటే ఒకరిని ఒకరు టచ్ చేసుకోకుండా ఫోటోలు తీసి పడేయచ్చు అని. ఒకరినొకరు టచ్ చేసుకోకుండా ఫోటోలు తీయడం అనేది కొంచెం కష్టమే. బట్ నబీల్ మాత్రం పూర్తిగా చేతులు ఇలా పెట్టుకొని ఉంటాడు, ఎలా వచ్చి ఇలా ముందుకు వస్తాడు. కానీ పృథ్వీ మాత్రం ఫిజికల్ అవుతూనే ఉంటాడు, చేత్తో నెట్టడము చేత్తో తీయడము అవి ఇవి చేస్తూ ఉంటాడు. అక్కడ సీతను సంచాలకగా చేసుకుంటారు ఇద్దరు టీములు. సీత మాత్రం కరెక్ట్గా చాలా బాగా చేస్తుంది సంచాలక కింద. ఎన్నోసార్లు చెప్తుంది ఫిజికల్ అవ్వకు ఫిజికల్ అవ్వకు అని చెప్పినా వినకుండా పృథ్వీ అనేది ఫిజికల్ అవుతూ ఫోటోలన్నీ తీసి పడేస్తూ ఉంటాడు. ఇంకా లాస్ట్కి ఏంటంటే అభయ్ టీం వాళ్ళు అంటారు పృథ్వీని డిస్క్వాలిఫై చేయాలి డిస్క్వాలిఫై చేయాలని చెప్తా చాలా వరకు తిని వెయిట్ చేస్తుంది, అన్నీ చేస్తుంది. తర్వాత నబీల్ కూడా ఫోటోలు ఏంటంటే తిరగవేసి పెట్టేస్తున్నట్టే నబీల్ కూడా చెప్తుంది ఫోటోలు నువ్వు మొహం కని కనిపెట్టేటట్టు పెట్టు కనిపెట్టేటట్టు పెట్టు అని అంటుంది. ఇద్దరికి ఆ విధంగా సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. కానీ పృథ్వీ మాత్రం అస్సలు వినడు, ఫిజికల్ అవుతూనే ఉంటాడు, టచ్ చేస్తూనే ఉంటాడు, చేతులతో ఫిజికల్ అవుతూ ఉంటాడు. అప్పుడు లాస్ట్లో ఏం చేస్తుందంటే తను పృథ్వీని డిస్క్వాలిఫై చేసేస్తుంది. డిస్క్వాలిఫై చేసినా ఇంకా బెల్ అవ అవ్వదు కనుక వెళ్ళి నబీల్ ఇంకో రెండు ఫోటోలు పెడతాడు. పెట్టకపోయినా తను గెలిచినట్టు, తను డిస్క్వాలిఫై అయినా అంతే. ఆ టీంలోనే బిగ్ బాస్ అడుగుతారు ఎవరు గెలిచారని చెప్పేసి. రూల్స్ ప్రకారము అయితే ఎవరు గెలిచారంటే నబీలే గెలిచాడు అని చెప్పేసి అంటారు. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ పృథ్వీ మాత్రం డిసప్పాయింట్ అవుతాడు. అప్పుడు నిఖిల్ ఇలా అంటాడు, ఇంత డిసప్పాయింట్ అవ్వకు, ఇంకా రెండు గేమ్లు ఉన్నాక దాంట్లో ఆడుకుందామని చెప్పి మోరల్ సపోర్ట్ అయితే బాగానే ఇస్తాడు. కానీ సోనియా మాత్రం హైపర్ అవుతుంది. ఏంటంటే సీత అభయ్ గేమ్ గురించి డిస్కస్ చేసుకుని కొంచెం ఇదిగా ఆడారు, కానీ నువ్వేం చెప్పలేదు, నిఖిల్ మీద కొంచెం ఫైర్ అవుతుందన్నమాట. ఈ విషయంలో సోనియా అనేది నాకు అస్సలు నచ్చలేదు. నెక్స్ట్ తర్వాత మళ్ళీ కొంచెం గ్యాప్ ఇస్తారు కదా టాస్క్కి టాస్క్, ఆ టైంలో మళ్ళీ నిఖిల్ ఎవరినెవరిని ఫ్లడ్ చేస్తాడంటే ఆడవాళ్ళు ప్రతి వాళ్ళని, అంటే ఎవరెవరైనా విష్ణుప్రియని, తర్వాత ఎవరిని సోనియాని, వీళ్ళందరినీ ఫ్లడ్ చే అంటే విష్ణుప్రియని ఫ్లడ్ చేస్తావంటే లేదు అని అంటాడు, సోనియాని అంటే లేదు అని అంటాడు, తర్వాత యష్మిని అంటే లేదు చేయలేదు అని అంటాడు. తర్వాత యష్మిని వాళ్ళు పిలుస్తాం పిలుస్తారు, నేను ఎప్పుడన్నా ఫ్లడ్ చేశాడనంటే ఆహా లేదు అని చెప్పి అని అంటాడు. తర్వాత సీత అని అడిగితే నీ అంటే నీకు నీ నీకు తప్ప నేను ఎవరిని చేయలేదని అంటాడు. అంటే సీతకు ఫ్లడ్ చేస్తున్నట్టే కదా, సీత కూడా దానికి ఏమనలేదు, నవ్వుతూ ఊరుకున్నాడు. అంటే తనకు కూడా నిఖిల్ అంటే కొంచెం అభిమానం ఉండొచ్చు, చేసినా నాకే ప్రాబ్లం లేదు అని చెప్పేసి అనుకుని ఉంటుంది. అప్పుడు యష్మి అంటుంది, ఓకే నీకేం ప్రాబ్లం లేదు కదా, ఇప్పుడు సంతోషమా హ్యాపీనా అని అంటుంది. అంటే నిఖిల్ సీతను ఫ్లడ్ చేస్తున్నాడు అని చెప్పేసి దానికి నీకు హ్యాపీనా అని చెప్పేసి అంటుంది. ఈ విధంగా కొన్ని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే సోనియా పృథ్వీ దగ్గరికి వెళ్ళి అంటుంది, ఏంటి నీకు యష్మి అంటే ఇష్టమా, ఉదయం ఏంటో తన డ్రెస్ వేసుకుంటే నువ్వు వెళ్ళి అడిగావంట, డ్రెస్ బాగుందని చెప్తా అంటే యష్మి అందంటే నేను సరే ఇటువంటి డ్రెస్లో కొనుక్కుంటానని తను అన్నది అంటా అని చెప్పేసి అని అడుగుతుంది. ఇప్పుడు సోనియా చేసిన తప్ప కరెక్టా మీరు చెప్పండి. ఎందుకంటే ముందు విష్ణుప్రియ ఉంది కదా, అప్పుడు సోనియా దగ్గర వెళ్ళి అంటే సోనియానే డైరెక్ట్గా అడిగింది అంటే ముందు నిఖిల్తో ఫ్రెండ్షిప్ ఉండేది, ఇప్పుడు ఫ్రె నిఖిల్ అంటే అసలు పడేది కాదు కదా, ఇప్పుడు ఫ్రెండ్గా ఉంటున్నావు, ఎలాగా నీ యొక్క ఒపీనియన్ మార్చుకున్నావని చాలా డీసెంట్ వేలో అడిగితేనే దానికి ఏమంది, అల్ అడల్టరేటెడ్ కామెడీ నాకు నచ్చదని చెప్పేసి. దాంతో అడల్టరేటెడ్ అని విష్ణుప్రియకి అన్నప్పుడు మనం నువ్వు డైరెక్ట్గా ఇలా అడుగుతున్నావంటే నువ్వు చేసిన అడల్టరేటెడ్ మాటలు అనేవి ఎలా ఉన్నాయి? ఈ విషయంలో సోనియాది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. తనకైతే ఒక రూలు, ఇంకొకరికైతే ఇంకొక రూలా. అందులో ఒక అమ్మాయి గురించి ఒక అబ్బాయితో అడుగుతున్నావు నువ్వు అని చెప్పేసి అది కూడా అందరూ చూసే విధానంగా నువ్వు అడుగుతున్నావు అంటే సోనియాది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఈ విషయం కూడా ఏంటంటే నాగసారి వచ్చినప్పుడు పైకి తీసుకురావాలి, అప్పుడు తనకి తన తప్పు కూడా తెలియాలి. సోనియాది హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో తప్పే నేను అంటాను. మీకేమనిపించిందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విధంగా డిస్కషన్స్ అన్నీ అయిపోతే మళ్ళీ ఇంకా సెకండ్ గేమ్కి ప్రిపేర్ అవుతారు. సెకండ్ గేమ్ పేరు ఏమిటి అంటే నత్తలా సాగుకు ఒకటి వదలకొని. పేరు కొంచెం గుర్తుంచుకోవడం కష్టం కనుక చూసి చెప్తున్నాను. నత్తలా సాగు, నత్త ఏంటంటే నెమ్మదిగా నడుస్తుంది కదా, అలా కాకుండా నత్తలా సాగకుండా ఫాస్ట్గా వెళ్ళాలి, ఒక్కటి కూడా వదలకు అని చెప్పేసి అనమాట. ఈ టాస్క్లో ఏంటంటే నాగమణిని బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, నాగమణిని సంచాలకగా పెట్టాలని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తే, లేకపోతే ఇద్దరు పార్టీలో డిసైడ్ చేసుకుంటే దాంట్లో నాగమణి సంచాలకు ఉంటాయి. క్యాబేజీలు పెడతారన్నమాట, ఒక్కొక్క క్యాబేజీ. ఆ క్యాబేజీని ఏంటంటే మన హెడ్తో ముందుకు తీసుకుని వెళ్ళాలన్నమాట. దానికి ఇద్దరిద్దరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నిఖిల్ టీం నుంచి నిఖిల్ వస్తానంటాడు, తర్వాత సోనియా. సోనియాని ముందు నిఖిల్ వెళ్ళి సోనియాని అడిగాడు, సోనియా వస్తుందని చెప్పి డిసైడ్ అయిపోవడం, తర్వాత మెంబర్స్ని డిస్కస్ చేయడం. అంటే నిఖిల్కి సోనియా తప్ప ఇంకెవ్వరూ కనిపించరు. ముందే వీళ్ళు డిసైడ్ అయిపోతే తర్వాత అందరికీ అంటాడు సోనియా వస్తుందని చెప్పేసి. నైనిక అయితే బాగా ఆడేది ఇంకానే, ఓకే సోనియా కూడా ఈ ఆటలో బాగానే ఆడింది. తర్వాత అభయ్ టీం నుంచి ఎవరు వస్తారంటే ఆదిత్య ఓం గారు వస్తారంట. ఎందుకంటే ఆయనకి స్విమ్మింగ్ వచ్చు, నేనైతే చేయగలను అని చెప్పి అంటే ఓకే అని అంటాడు. కానీ నాగమణి మాత్రం స్ట్రిక్ట్గా కొంచెం అఫీషియల్గా అడుగుతారు కదా, నన్ను ఎందుకు సెలెక్ట్ చేయలేదు, అతను సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటని చెప్పేసి కొంచెం నాకు రీజన్ కావాలని చెప్పేసి అడుగుతారు. తను అడిగిన ఇంటెన్షన్ బాగానే ఉంటుంది, కానీ అడిగే విధానం బాగోదు నాగమణికి అంటది అంతే. కొంచెం అడిగే విధానంలో కొంచెం చేంజ్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత తను రీజన్ ఇస్తాడంటే తనకు స్విమ్మింగ్ అది వచ్చు, అందుకని చాలా ఫాస్ట్గా చేయగలడేమో అందుకని చెప్పేసి. కానీ తను ఏ అతని ఏజ్ కూడా కొంచెం చూసుంటే బాగుండేది, ఎందుకంటే ఫుడ్కు సంబంధించింది కదా. ఓకే, అయినా ఆదిత్య ఓం గారు కూడా బాగానే ఆడతారు. తర్వాత ప్రేరణ వస్తుంది. ప్రేరణ చాలా బాగా ఆడుతుంది ఈ గేమ్లోనంటే నిఖిల్, ప్రేరణ వీళ్ళిద్దరే బాగా ఆడుతారు. ఫస్ట్ నిఖిల్ ఏంటంటే చాలా పొడవుగా ఉంటాడు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా బాల్ని తన్నుకొని ముందుకు వెళ్ళిపోతుంది, అంటే క్యాబేజీని తన్నుకొని ముందు వెళ్తే. తర్వాత సోనియా చూపించడం ఎలా చూపించాడంటే ప్రేరణ కన్నా సోనియా ముందుగా వెళ్తున్నట్టు చూపించారు. అది కాదు, యాక్చువల్గా ఏంటంటుంది నిఖిల్ తొందరగా ఆడేస్తాడు కదా, ఆదిత్య ఓం కొంచెం లేటుగా వస్తుంటాడు. నిఖిల్ తొందరగా వచ్చేయడం వల్ల నెక్స్ట్ సోనియా క్యాబేజ్ పట్టుకొని ముందుకు వెళ్తుంది. అందుకని ఆదిత్య ఓం గారు కొంచెం లేటుగా వస్తారు కనుక ప్రేరణ కొంచెం వెనుకుంది, అంతే తప్ప ప్రేరణ చాలా బాగా ఆడింది. తర్వాత నిఖిల్ కూడా చాలా బాగా ఆడాడు. తర్వాత సోనియా కూడా బాగానే ఆడింది ఈ ఆటలో మాత్రం. యష్మి చెప్తుంది కదా, నువ్వు ఏం పార్టిసిపేట్ చేయట్లేదు, నువ్వేం అడగడం లేదు, దానికి కరెక్ట్గా సమాధానం ఇచ్చిందనే అనుకోవచ్చు ఈ విషయంలో మాత్రం. అంటే ఎవరు ఎప్పుడు ఏ గేమ్ ఎలా ఆడతారో అలాగే మనం చెప్పాలి, అంతేగాని ముందు విషయాలు చెప్పుకుని వీళ్ళని డిస్కరేజ్ అనేది చేయడం నా ఉద్దేశం అస్సలు కాదు. ఆ విధంగా జస్ట్ టూ సెకండ్స్లోనే మిస్ అయిపోతారు. తర్వాత క్యాబేజీలు ఎన్ని పెడతాడు, పదిహేను పెడతాడు. పదిహేను పెడతాడంటే ఆడ్ ఫిగర్ పెట్టాడు కదా, ఆడు ఫస్ట్ సోనియా వెళ్ళిపోతుంది క్యాబేజ్. తర్వాత నిఖిల్ ఏంటంటే ఆలోచించకుండా దాంట్లోంచి ఒక క్యాబేజ్ తీసి పెట్టేస్తాడు. పెట్టేస్తే ప్రేరణ వెళ్తుంటుంది, మధ్యలోకి వెళ్తే అప్పుడు నాగమణి రియలైజ్ అవుతాడు, ఏంటి నేను చేసిన తప్పేమో, అలా అటు ఇంకా టర్న్ అవుతూనే ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా స్టాప్ ఈ గేమ్ అనేది అయిపోయిందని అంటాడు. ఎందుకంటాడంటే అక్కడ ఆడ్ ఫిగర్ పెట్టాడు కనుక ఇంకా ఎక్స్ట్రా క్యాబేజ్ ఇవ్వకూడదని చెప్పేసి తన ఆలోచన. ఈ విధంగా నాగమణి కంట చేసింది కూడా కరెక్టే, కానీ ఇంకో అందరూ ఏంటి చాలా డిసప్పాయింట్ అవుతారు నాగమణికి, నువ్వు మన టీంలో ఉన్నా నువ్వు సపోర్ట్ చేయలేదు అది ఇది అని చెప్పేసి అంటారు. నాగమణి కంటే అంటే నాకు ఆకలి గురించి నాకు తెలియదా, కిందటి వీక్ అంతా నేను ఆకలితోనే ఉన్నాను, మరి ఈ వీక్లో కూడా నేను ఓడిపోవాలనుకుంటాను, అదా కాదు ఎవరు ఫాస్ట్గా వస్తే వాళ్ళకే ఆ క్యాబేజ్ ఎక్స్ట్రా క్యాబేజ్ అనేది దొరుకుతుంది. ఆ విధంగా వాళ్ళు ఫాస్ట్గా వచ్చారు కనుక నెక్స్ట్ లాస్ట్ క్యాబేజ్ వాళ్ళు తీసుకున్నారు. యాక్చువల్ ఏంటంటే ఇద్దరిది ఈక్వల్గానే ఆడతారు, లాస్ట్ క్యాబేజ్ ఆడ్ ఫిగర్ కనుక అది సోనియా వైపు వెళ్ళిపోతుంది అంతే తప్ప ఇంకా దాంట్లో కొంచెం నిఖిల్ తొందరగా ఉన్నాడు, ఇక్కడ ఆదిత్య ఓం గారు ఒక టూ మినిట్స్ లేట్గా ఉండడం వల్ల. అందుకే బాగా ఆడారు. ఆయన ఏజ్కు చూసి ఆలోచిస్తే చాలా బాగానే ఆడారు. కానీ ఆ టైంలో ఫుడ్కి సంబంధించి కనుక కొంచెం యంగ్ పర్సన్ ఎవరైనా పెట్టి ఆడిపించుంటే బాగుండేది. ఇంకా ఆ ఆ టైంలో వీళ్ళే గెలిచేవాళ్ళు కదా మరి. ఆ విధంగా చాలా డిస్కషన్స్ అవుతాయి, అందరూ నాగమణికంఠని బ్లేమ్ చేస్తారు. తర్వాత ప్రేరణ చెప్తుంది ఏంటి చాలా ఇదిగా రాంగ్ వర్డ్స్ అనేది యూజ్ చేసి అంటుంది, బొక్కలో సంచాలక్ అని చెప్పి అంటుంది. బొక్కలో సంచాలక తను సంచాలక్ ఉన్నప్పుడు కూడా ఫెయిల్ అయింది కదా, ఆకలి గురించి తెలుసా, ఆ బోడి నీకేం తెలుసు ఆకలి గురించి అని ఇటువంటి మాటలు అంటుంది. తర్వాత నాగమణికంఠ బాత్రూమ్స్ ఉంటాయి కదా, అక్కడ కూర్చొని తనంతట తను అనుకుంటూ ఉంటాడు, గొప్పలో బొక్కలో సంచాలక వాళ్ళు చేస్తే తెలుస్తుంది నేను చేసింది కరెక్టా కాదని తనలో తను అనుకుంటే అప్పుడు ప్రేరణ వచ్చి ఒక హగ్ ఇచ్చి ఓకే సారీ రా అని చెప్తానంటే వీళ్ళకి అలవాటే కదా, నబీల్తో అంత గొడవ అయింది అంది, మళ్ళీ హగ్గులు ఇచ్చుకుని కలిసిపోయాడు. అలాగే నాకు ఇదంతా చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు సెకండ్ టాస్క్ అయిపోతుంది. సెకండ్ టాస్క్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయ్యి మాట్లా మాట్లాడుకోవడం అది అయిపోతుంది. ఆ మాట్లాడితే చెప్పేమేమీ లేదన్న అందుకే నేను డిస్కస్ చేయట్లేదు. ఇంకా వీడియో కూడా లెంది చేస్తున్నారని చెప్పి అంటున్నారు, అందుకనే షార్ట్ కట్లో చాలా ఫాస్ట్గా స్వీట్గా చెప్పేద్దాం అనుకుంటున్నాను. ఓకే, సబ్స్క్రైబ్ చేస్తారా? సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే థర్డ్ గేమ్ స్టార్ట్ అవుతుంది. థర్డ్ గేమ్ పేరేంటో ఒక్కసారి నేను చూసేస్తాను. బోరను కొట్టు రేషన్ పట్టు. బోరను కొడితేనే వాళ్ళకి రేషన్ వస్తుందని చెప్పేసి బాగా పెట్టారు పేర్లు మాత్రం, బోరను కొట్టు రేషన్ పట్టు అని చెప్పేసి. దీంట్లోని ఎవరు వస్తారంటే అంటే బెలూన్స్ అనేవి బెలూన్స్ బెలూన్స్ని కొట్టాలి, తర్వాత రేషన్ తీసుకోవాలని చెప్పేసి. దీంట్లో ఎవరు వస్తున్నారు అంటే ఇద్దరు చీఫ్లు వస్తారు. ఇటువైపు నుంచి నిఖిల్ వస్తారు, ఇటువైపు నుంచి అభయ్ అనేది వస్తాడు. అప్పుడు బిగ్ బాస్ ఏమి అనౌన్స్ ఏమి అనౌన్స్ చేస్తారంటే దీనికి సంచాలకగా సోనియాని పెట్టాలని చెప్పేసి. ఎందుకు సోనియా కరెక్ట్గా చేస్తుందని అనుకున్నాడు, లేకపోతే నిఖిల్ అభయ్ ఇద్దరు ఇష్టమే కనుక ఏ విధంగా తను తీర్పు చెప్తుందని చూడాలనుకున్నాడు బిగ్ బాస్. కానీ దీనికైతే సోనియాని చేస్తూ ఉంటాడు. సోనియా దీంట్లో కొన్ని మిస్టేక్స్ చేసిందని అనిపిస్తుంది, చేయలేదని కూడా అనిపిస్తుంది. మరి ఏంటో తెలియదు, నాకైతే కొంచెం చేసిందని అనిపిస్తుంది. అదేంటంటే ఇప్పుడు బోరలు పెట్టాలి. ఇది మనకి ఎపిసోడ్లో అయితే చాలా తక్కువగా వేశాడు, కానీ లైవ్లో ఏంటంటే ఒక్కొక్క బోరని వాళ్ళ శరీరానికి అతికించాలన్నమాట. బోరని సెవెంటీ సెవెంటీ పంపించాను అంటుంటాడు, వీళ్ళు పెడుతూ ఉంటారు కానీ సిక్స్టీ టూ సిక్స్టీ టూ వచ్చిందని బిగ్ బాస్ ఒప్పుకోడు, లేదా సెవెంటీ పెట్టాల్సిందే అంటాడు. ఒక్కొక్క మనిషికి సెవెంటీ బెలూన్స్ అనేది అతికిస్తారన్నమాట. అతికించిన తర్వాత ఒక లైన్ అనేది గీసి దాంట్లో ఇద్దరిని మధ్యలో పెడతారు. బెలూన్స్ శరీరానికి ఉన్న బెలూన్స్ అన్నీ పోవాలి. లాస్ట్లో ఎవరు వాళ్ళ శరీరానికి బెలూన్స్ ఉంచుకుంటారో వాళ్ళే గెలిచినట్టు అని చెప్పేసి ఫస్ట్ పాయింట్ అనేది ఉంటుంది. తర్వాత ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. కొట్టుకున్నప్పుడు నిఖిల్ బ్యాట్ అనేది ఇరిగిపోతుంది. ఆ టైంలో అభయ్ కూడా బ్యాట్ని యూజ్ చేసి తను కొట్టాడు. అవును నిజమే కదా, ఇప్పుడు నీ బ్యాట్ ఇరిగిపోయిందని చెప్పేసి నేను ఆట కూడా ఆపకూడదు కదా, అది ఎక్కడైనా రాశాడు అక్కడ బ్యాట్ విరిగిపోయినప్పుడు నువ్వు ఆడకూడదని చెప్పేసి లేదు కదా. ఈ విషయంలో అభయ్ని మాత్రం కరెక్టే నేను అంటాను. ఎందుకంటే తన బ్యాట్ విరిగిపోయింది, అయినా బ్యాట్ విరిగిపోయిందంతా తను ఆడుతూనే ఉన్నాడు, ఆగలేదు. అయినా బ్యాట్ ఇరిగిపోయిందని కానీ ఇంకొకడు కూడా ఆడకుండా ఉండాలని చెప్పి ఎక్కడా రాయలేదు కదా, అదా ఎవరు సంచాలకుడు కూడా చెప్పలేదు కదా. అటువంటిప్పుడు అభయ్ ఆడాడు, దాంట్లో తప్పులేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గిరి గీస్తారు కదా, గిరి దాటకూడదని చెప్పేసి కూడా ఎక్కడా చెప్పలేదు అనమాట సంచాలక ముందు. అందుకని అభయ్ ఏంటంటే ముందు బయటకు వెళ్ళి బయటకు వెళ్ళి దాంతోపాటు కూడా ఆడుతూ వచ్చాడనమాట. అది కూడా తప్పు, నువ్వు బయటకు వెళ్ళిపోయానంటే అప్పుడు అభయ్ ఏంటంటే ఎందుకు వెళ్ళను ఎందుకు వెళ్ళను అంటే ఎందుకంటే తను ఆ విషయం ముందుగా చెప్పలేదు అందుకని చెప్పేసి అని తను అన్నాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అభయ్ చెప్పింది కూడా కరెక్ట్. లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి తర్వాత లోపలికి వెళ్ళు అన్న తర్వాత అభయ్ పెడితే అప్పుడు అభయ్ కొంచెం మిస్టేక్ అని చెప్పాలి. ఎందుకంటే పాయింట్స్ డిస్కస్ చేస్తున్నప్పుడు చెప్పాలి, ఆ లైన్ ఉన్నది ఆ లైన్ లోపల ఆడండి అంటే వెళ్ళేవాడు కాదేమో, తను చెప్పలేదు కనుక అభయ్ వెళ్ళాడు, దాంట్లో తప్పు లేదు. తన బ్యాట్ ఇరిగిపోయిందని చెప్పి తిను ఆడకుండా ఉండడం అది కూడా తప్పే.
Sonia ముందు చెప్పాలి కదా, ఒక బ్యాట్ ఇరిగిపోయిందంటే నువ్వు ఆపు, స్టాప్ చేసి తర్వాత నువ్వు వాడని అనాలి కదా. ఒకళ్ళ బ్యాట్ ఇరిగిపోయింది తిని ఆటను ఆపేసుకుంటాడా? లేదు కదా. ఆట అంటే ఆట అంతే, తన బ్యాట్ ఇరిగిపోయింది. తర్వాత ఇంకో బ్యాటు రెండు బ్యాట్లు సప్లై చేస్తారు. తర్వాత అభయ్ది కూడా బ్యాట్ ఇరిగిపోయింది, తనకి కూడా ఇవ్వడం అయింది, అంతా అవుతుందన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే బయటకు వచ్చిన బెలూన్ని సోనియా లోపలికి తొయ్యాలి. అసలు ఎక్కడా తొయ్యటం లేదు సార్ నిజంగానే. అందుకే యష్మి అంటుంది, ఏంటి హాయిగా నించొని చూస్తుంది బొమ్మలాగా, అలా కాకుండా తొయ్యాలి కదా, ఇది కొంచెం కొంచెం ఏదో కాలుతో నెడుతుంది కానీ ఎక్కువ అసలు నెట్టలేదు సోనియా మాత్రం. ఇది కూడా సోనియా తప్పే, ఎక్కువ నెట్టలేదు అనమాట. తర్వాత లాస్ట్లో లాస్ట్లో శరీరానికి ఉన్నవి అని అన్నారు. అప్పుడు లాస్ట్లో కౌంట్ చేస్తే అభయ్కి మాత్రమే ఒకటి ఉన్నది బెలూన్ అతుక్కొని. మరి ఆ పాయింట్ ప్రకారం అభయ్ గెలిచాడని చెప్పాలి కదా. అలా కాకుండా ఏం చేస్తాం, సెకండ్ పాయింట్లో ఏంటంటే అన్ని బెలూన్లు కౌంట్ చేయాలని చెప్పేసి, అంటే బయటవి లోపలవన్నీ కౌంట్ చేసి చెప్పాలని చెప్పేసి అని అన్నారు. దాని ప్రకారం నిఖిల్ టీం రెండు బెలూన్లు ఎక్కువగా ఉన్నాయని చెప్పి నిఖిల్ని అనౌన్స్ చేస్తున్నారు. ఫస్ట్ పాయింట్ ప్రకారం అయితే మరి అభయ్ ఎవరు, అభయ్ శరీరానికే ఉంది కదా ఒక బ్యాట్, అందుకని చెప్పి దాని గురించి బాగా గొడవ అయితే అయింది. యష్మి కూడా చాలా ఫైర్ అయింది, నువ్వు చీటర్వే అది ఇది అని చెప్పేసి. దీంట్లో ఇది మాట. మరి దీంట్లో ఎవరు సంచాలకగా సోనియా ఫెయిల్ అయిందా కాదా అని చెప్పేసి కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. దీంతో ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోయింది. ఎవరికి ఫుడ్ ఎంత ఇచ్చారు ఏంటి అనేది తెలియదు. ఈసారి ప్రోమోలో లైవ్ చూసి చూసాను నేను, నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. ఓకేనండి, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.